పదహారవ తారీఖున ఖజురహోలో ఉన్నటువంటి ఒక విష్ణుమూర్తి విగ్రహం గురించి మాట్లాడినటువంటి CJI ఆ రోజు ఆ కేసును కొట్టివేసింది. అదేంటంటే మధ్యప్రదేశ్లోని ఖజురహో దేవాలయంలో ఒక ఏడడుగుల విష్ణుమూర్తి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. మళ్ళీ అక్కడ విష్ణుమూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించేలా మీరు తీర్పు ఇవ్వాలి, ఆదేశాలు ఇవ్వాలి అని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దాని గురించి పదహారవ తారీఖున బిఆర్ గవాయ్ గారు, అంటే మన ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉన్నారు కదా, ఆయన ఆ కేసును వాదించి దాన్ని కొట్టేశారు. మీరు నిజంగా విష్ణుమూర్తి భక్తులు అంటున్నారు కాబట్టి, గాఢమైనటువంటి భక్తిగా ఉంది కాబట్టి మీరు విష్ణుమూర్తిని పూజించి మధ్యవర్తిత్వం వహించమని చెప్పండి, లేదా దానికి ఏదో ఒక పరిష్కారం ఆయన్నే కనుగోమని చెప్పండి. ఇంకా మీరు శైవత్వాన్ని వ్యతిరేకించకపోతే అక్కడే ఖజురహోలోనే అతిపెద్ద శివాలయం ఉంది, ఆ శివాలయాన్ని కూడా పూజించండి అని గవాయ్ గారు అన్నారని ఈ పిటిషన్ దాఖలు చేసినటువంటి రాకేష్ దలాల్ అనే వ్యక్తి వచ్చి బయటికి చెప్పారు. ఆయన అనకుండా చెప్పరు కదా. ఇప్పుడు దాని గురించి సోషల్ మీడియాలో చాలామంది రకరకాలుగా పోస్టులు చేస్తున్నారు. ముఖ్యంగా హిందుత్వం అనేది ఇక ఎవరికీ నచ్చడం లేదు, అందరూ కూడా దాడులు చేస్తున్నారు. ఇక బిఆర్ గవాయి కూడా ఇప్పుడు హిందుత్వం మీద ఎలాంటి దాడులు చేస్తున్నారని సోషల్ మీడియాలో రకరకాలుగా వచ్చాయి. సుప్రీంకోర్టు కూడా ఇలాంటి తీర్పులు ఇస్తుంది ఏంటి అని మనం కూడా ఒక వీడియో చేసాం. అయితే ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా కూడా దాని మీద వ్యతిరేకత రావడంతో బిఆర్ గవాయి ఏమొచ్చేసి ఒక ప్రకటన విడుదల చేశారు. సోషల్ మీడియా ఇప్పుడంతా కూడా యాంటీ సోషల్ మీడియా అయిపోయింది, నేను ఒకటంటే ఇంకోటి జరుగుతుంది, నాకు అన్ని మతాలు సమానమే, నాకు ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అంటూ బిఆర్ గవాయ్ గారు అయితే దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేశారు. కానీ నేను ఆ మాటలు అనలేదు అని మాత్రం ఎక్కడా చెప్పలేదు ఆయన. ఈరోజు సోషల్ మీడియా లేకపోతే ఇవన్నీ బయటికి తెలియవు. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడా కూడా ఇలాంటివి చెప్పదు. అదేదో మసీదు మీద చర్చి మీద అయితే చెప్తుందేమో కానీ ఇలాంటివన్నీ చెప్పదు. ఇలాంటివి ఎన్నో మనకు తెలియకుండా పోయాయి. ఈరోజు సోషల్ మీడియా ఉంది కాబట్టి నిజమేదో అబద్ధమేదో తెలుస్తుంది. నాయకులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు. అలాగే ప్రజలు కూడా చిన్నదో పెద్దదో ఎంతో కొంత భయపడుతున్నారు. అధికారులు కూడా ఎందుకు వచ్చిన గోల అన్న విధంగా ఇప్పటికీ సోషల్ మీడియా రావడం వల్ల ప్రతి విషయం ప్రజలకు తెలుస్తుంది. పైగా ప్రతిదానికి భయపడుతున్నారు, ఎంతో కొంత జవాబుదారీతనంగా ఉంటున్నారు. కొంచెం సేవ కూడా పెరిగింది సోషల్ మీడియా వల్ల. అయితే దీనివల్ల దుర్వినియోగం కూడా జరుగుతుంది, అది నేను కాదనట్లేదు, దుర్వినియోగం లేకుండా ఏం లేదు. కాకపోతే దీనివల్ల ఇప్పుడు బిఆర్ గవాయి గారే ఈరోజు స్పందించి నేను అనలేదని మాట చెప్పకపోయినా పోనీ కనీసం నేను అన్ని మతాలు గౌరవిస్తున్నానని కూడా అన్నారంటే సోషల్ మీడియా లేకపోతే ఈ మాత్రం స్పందించరు కదా. దీనికి సొలిసిటర్ జనరల్ మన తుషార్ మెహతా గారు కూడా నాకు పది సంవత్సరాలుగా బిఆర్ గవాయి గారు తెలుసు, ఆయన అన్ని మతాల్ని గౌరవిస్తారు, అన్ని దేవాలయాల్ని సమానంగా పరిపూర్ణంగా పూజించేటటువంటి వ్యక్తి అంటే అదే మన దౌర్భాగ్యం. ఇప్పుడు అందరినీ సమానంగా చూస్తారు కాబట్టి దౌర్భాగ్యం. అంటే అందరినీ సమానంగా చూడడం తప్పు కాదు, అది మన ధర్మం మనకు నేర్పింది. కానీ వాళ్ళు మనల్ని సమానంగా చూడట్లేదు కదా, అది ఇక్కడ వచ్చిన బాధ. వీళ్ళు ప్రధాన న్యాయమూర్తులు అయిపోయారు కానీ దేశంలో పూర్తిగా కొన్ని విషయాలు తెలియదు, ఏం జరుగుతుందన్న విషయం తెలియదు, తెలిసినా చెప్పడానికి భయపడిపోతుంటారు.